మరి ముఖ్య అతిథులుగా హాజరైన మా జిల్లా ప్రధాన కార్యదర్శి గౌశెట్టి విశ్వనాథం గారికి, ఉపాధ్యక్షులు హనుమంత్ రెడ్డి గారికి, సంయుక్త కార్యదర్శి కట్ట గంగాధర్ గారికి, కోశాధికారి వేముల ప్రకాష్ రావు గారికి, మరో సంయుక్త కార్యదర్శి వెలిగడ విఠల గారికి, మా లక్ష్మీపూర్ గ్రామ వాస్తవ్యులు జగిత్యాల రూరల్ మండల అధ్యక్షులు గారికి, అట్లాగే ఫీల్డ్ ఆఫీసర్
పడతలే నెంబర్. గూగుల్.
అభినందనలు. మేము మన వృద్ధులకు వెంటనే మేము సహాయం అందిస్తున్నాం. మన అనాథరిస్తున్న తల్లిదండ్రులను ఆదుకోవడానికి ఈ అసోసియేషన్ ఎల్లవేళలా కృషి చేస్తుందని తెలుపుటకు హర్షం వ్యక్తం చేస్తున్నాం. మరి ఈరోజు ఆర్డీఓ, గౌరవ ఆర్డీఓ మధుసూదన్ గారి ఆధ్వర్యంలో మరి మూడు కేసులను పరిష్కరించడం జరిగింది. అందులో తులసి వెంకటవ్వ కొడుకులు ఇద్దరు, మరి వారిని ఇంట్లో ఉండనివ్వక, ఆ చిన్న కొడుకు ఆమెకు రావాల్సిన 3 లక్షల రూపాయలు ఇవ్వక, మరి ఇవ్వకపోవడంతో, ఆమెకు నెల నెల పోషణ ఖర్చులు ఇవ్వకపోవడంతో ఆమె జగిత్యాలలో నివాసం ఉంటుంది, అనేక కష్టాలు పడుతుంది. మరి ఆ కేసును కూడా ఈరోజు గౌరవ ఆర్డీఓ గారి సమక్షంలో మరి పరిష్కరించడం జరిగింది. అందుకు మా కౌన్సిలింగ్ ఆఫీసర్లు హనుమంత్ రెడ్డి, అలాగే ప్రకాష్ రావు, విఠల్ గారు, అట్లాగే మా ఫీల్డ్ ఆఫీసర్ కొండయ్య గారు కూడా మరి తగు ఆమె తరపున సమస్యలను కూడా విన్నవించడం జరిగింది ఆర్డీఓ గారికి. మరి వారు వెంటనే ఆమెకు ప్రతి నెల 5,000 రూపాయలు ఇచ్చుకుంటూ, మరి అట్లాగే ఆ 3 లక్షల రూపాయలు కూడా ఇవ్వాలని మరి తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎదురుగట్ల లచ్చవ్వ, కన్నాపూర్, జగిత్యాల రూరల్ మండలం గారు, మరి వాళ్ళ తరపున వాళ్ళ కొడుకులు కానీ కోడళ్ళు కానీ రాలేదు. అట్లాగే భువనగిరి గౌరవమ్మ, అలాగే జగిత్యాల వాళ్ళ కొడుకులు కూడా కోడళ్ళు కూడా రాలేదు. మరి వారికి చట్ట ప్రకారంగా మరి జైలు శిక్ష ఎందుకు ఇవ్వకూడదని నోటీసులు కూడా మరి జారీ చేయడం జరుగుతుంది. మరి ఎవరైనా తల్లిదండ్రులు వారి పిల్లలకు ఈ రిజిస్ట్రేషన్లు కూడా చేసేటప్పుడు మరి గిఫ్ట్ డీడ్లు చేయవద్దు. ఒకవేళ గిఫ్ట్ డీడ్లు చేసినా కానీ అందులో మమ్మల్ని సాదని ఎడల మరి అటు గిఫ్ట్ డీడ్ రద్దు చేయాలి అనే ఒకటి ఆ క్లాజు మరి ఆ దస్తావేజుల్లో రాయాలి. మరి ఎవరు కూడా దాదాపు ఎవరు కూడా చేయొద్దు కూడా మా అసోసియేషన్ తరఫున మేము కోరుతా ఉన్నాం. నిన్న గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో కూడా జరిగిన సమావేశంలో మరి గౌరవ ఆర్డీఓలు, జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్ గారు, అట్లాగే korutla RDO Jivakar Reddy గారు, మరి అట్లాగే మెట్పల్లి ఆర్డీఓ శ్రీనివాస్ గారు కూడా హాజరయ్యారు. మరి ఎన్నో కేసులు కూడా ఈ తల్లిదండ్రులను నిరాదరిస్తున్న కేసులు మన రాష్ట్రంలోనే నెంబర్ 1గా నిలవడానికి మా అసోసియేషన్తో పాటు మరి మా జిల్లా సంక్షేమాధికారి నరేష్ గారు కూడా, అట్లాగనే మా కొండయ్య గారు కూడా, మరి మా సభ్యులు అందరూ కూడా, మా గౌరిశెట్టి విశ్వనాథంతో సహా అందరు సభ్యులు కూడా కృషి చేస్తున్నందుకు వారికి కూడా ఈ సందర్భంగా మా తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు నరసింహారావు గారి తరఫున కూడా వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాం. మరి ఇట్లాగే మా సంఘ సభ్యులు మరి అట్లాగే మొన్న అర్ధరాత్రి మన ఏది రాజయ్య అనే వ్యక్తిని మరి వాళ్ళ కొడుకులు అర్ధరాత్రి ఇంట్లోకి వెళ్ళగొడితే మరి వారికి కూడా మేము ఒక రోజు ఆశ్రయం ఇచ్చి మరి పొద్దున్నే వెళ్ళి మా సభ్యులందరూ విశ్వనాథం, మా ప్రకాష్, విఠలు, హనుమంత్ రెడ్డి, కట్ట గంగాధర్ వీళ్ళందరం వెళ్ళి మన ఇంద్రన్న అందరం వెళ్ళి మరి వాళ్ళ కొడుకులకు కోడళ్లకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మా కొండయ్య కూడా గారు కూడా రావడం జరిగింది. ఆ కౌన్సిలింగ్లో మరి మీరు తల్లిదండ్రులను నిరాదరిస్తే కొడుకులకు కానీ కోడళ్ళకు కానీ 3 నెలల జైలు శిక్షతో పాటు మరి 5,000 జరిమానా కానీ ఇంకా ఎక్కువ కూడా జరిమానా కూడా విధించే వీలుందని వారికి నచ్చజెప్పి మీరు వారిని చూసుకోవాలని కోరడము, అట్లాగే కౌన్సిలింగ్ కూడా ఇవ్వడంతో వారు ఒప్పంద పత్రము రిజిస్టర్ పేపర్ మీద కూడా రాసిచ్చారు. మరి అట్లాగే మొన్న కారుణ్యంలో ఉద్యోగం పొందిన వారికి కూడా మరి కౌన్సిలింగ్ చేస్తే వాళ్ళు కూడా తమ తల్లిదండ్రులను చూసుకుంటామని ఒప్పంద పత్రాలు రాసిచ్చారు. మరి ఇటువంటి ఎన్నో కేసులను కూడా మా అసోసియేషన్ తరఫున పరిష్కారం చేస్తున్నాం.
హలో, ఏంది చెప్పు, ఏంది వచ్చినావా?
మరి అంతేకాకుండా ఈ వృద్ధాశ్రమం కూడా మరి తొందరగా పూర్తి చేయాలని గౌరవ కలెక్టర్ గారిని కోరితే ఆ సంక్రాంతికి మేము తప్పకుండా ప్రారంభిస్తామని వారు గౌరవ కలెక్టర్ సత్యప్రసాద్ గారు హామీ ఇచ్చారు.
ఆ? సంగతి బాగుంది. మల్లంపూర్ వస్తున్నా వస్తున్నా. పైసలు పైసలు
వారు సత్యప్రసాద్ గారు కూడా మాకు అన్ని వేళలా మాకు సహాయ సహకారాలు కూడా మా అసోసియేషన్కి అందిస్తున్నందుకు వారికి, అట్లాగే గౌరవ ఆర్డీఓలందరికీ కూడా మా కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం.
పైసలే వస్తున్నా.
అట్లాగే మా జిల్లా సంక్షేమాధికారి నరేష్ గారు కూడా మా పట్ల చాలా మంచి వైఖరితో ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ఈ సమావేశం తరపున వారికి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. అట్లాగే ఎవరైనా తల్లిదండ్రులను నిరాదరించిన వారికి మరి తగు శిక్షతో పాటు కూడా జరిమానాలు విధించబడతాయి.
ఇస్తే.
ఎవరైనా మరి ఈ తల్లిదండ్రులు మీ కొడుకులు గుట్ట నిరాదరిస్తున్నారని ఉంటే మాకు వెంటనే వచ్చి సంప్రదించండి, మీకు తగు సహాయాన్ని అందజేస్తాం. మేమే మీ తరపున ఫిర్యాదులు కూడా రాయించి మరి ఆర్డీఓ గారికి సమర్పించి ఆ కేసులను కూడా 30 రోజుల్లో కూడా పరిష్కారానికి మరి కృషి చేస్తామని తెలుపుతూ మరి ప్రతి నిరాదరిస్తున్న కొడుకులకు కూడా మరి ఒక మీకు తగు శిక్షలు కూడా మరి ఉంటాయి. మరి మీరు నిరాదరించకండి, రేపు మీ గతి కూడా అంతే అని తెలుపుతూ మరి ఇంకానైనా మీరు కనీసం మీరు ఆత్మవిమర్శన చేసుకోండి, మీ తల్లిదండ్రులను బాగా చూసుకోండి, తల్లిదండ్రులను గౌరవించండి, సీనియర్ సిటిజన్ గౌరవించండి, కొడుకులు కూతురు వృద్ధులను కూడా, కూతుర్లు వృద్ధుని తల్లిదండ్రులను ఆదరించండి. నేటి యువతే రేపటి వృద్ధులు, చివరి రోజుల్లో తోడుగా ఉండాలి. వృద్ధులపై వివక్ష మానవ హక్కుల ఉల్లంఘన నినాదాలు, వంతుల జీవితాలు వయోధులకు యమపాశాలు, మలిసంధ్యలో కావాలి ఉన్నతానురాగాలు. వయోవృద్ధులను వేస్తే 3 ఏళ్ల జైలు శిక్ష, సంక్షేమ చట్టం 2007 నియమం 2011, సీనియర్ సిటిజన్ల భావితరాలకు అనుబంధాలు, సీనియర్ సిటిజన్స్ మీకోసం తెలంగాణ ఆల్ సిటిజన్ అండగా ఉంటుందని మరొక్కసారి చెప్తూ, మరి పేరు పేరున ఈ కార్యక్రమానికి హాజరైన సీనియర్ సిటిజన్ ప్రతినిధులు korutla అధ్యక్షుడు పబ్బ శివానందం గారికి, వారి కార్యదర్శి రాజమోహన్ గారికి, అట్లాగే మెట్పల్లి అధ్యక్షుడు బుద్ధిల బుచ్చిరెడ్డి గారికి, వారి కార్యదర్శి సోడల కమలాకర్ గారికి, అట్లాగే జగిత్యాల అధ్యక్షుడు రాజేశ్వర్ గారికి, అట్లాగే మిగతా జిల్లా ప్రతినిధులందరికీ కూడా కందె గంగాధర్ గారికి, దివ్యేశం గారికి, అట్లాగే అందరికీ కూడా పేరు పేరున మా అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై సీనియర్ సిటిజన్.